మీరు అడిగారు కాబట్టి చెప్పేస్తున్నా చకచక ప్లీజ్. రామానుజుల వారు అక్కడికి వెళ్ళారమ్మా. వెళ్తే వీళ్ళంతా చాలా ఫ్రెండ్లీగా లోపలికి వెళ్ళిపోవడం, జగన్నాథుడితో బాగా అలా క్లోజ్గా మూవ్ అయిపోతున్నారు. వాళ్ళందరినీ కూర్చోబెట్టి, వాళ్ళ బుద్ధి ఉందా మీకు? దేవుడు అనుకుంటున్నారా, మీ ఫ్రెండ్ అనుకుంటున్నారా? భయం భక్తి లేదు మీకు, ఓ సిస్టమ్ అనక్కర్లేదు, డామ్ డూమ్ అని ఆయన క్లాస్ పీకారు. రేపు పొద్దున్నంత సిస్టమ్ ఏర్పాటు చేస్తా అన్నారు. ఆయన వెళ్ళి పడుకున్నారు. వీళ్ళు జగన్నాథ్ దగ్గరికి వచ్చి, ఏం స్వామి నీతో మేము ఇట్లే ఉంటాం కదా, ఆయన ఏమో అట్లా ముట్టుకోకూడదు, ఇట్లా కాదు ఇట్లా కాదు, రూల్స్ ఎక్కువ ఏమో పెడతా ఉన్నాడు, ఏం స్వామి మేము అని అన్నారు. జగన్నాథుడు మై హోనా అన్నాడు. ఈయన ఎక్కడ పడుకున్నారు రామానుజుల వారు? పూరిలో పడుకున్నారు. నిద్ర ఎక్కడ లేచారు? శ్రీకూర్మంలో. ఇక్కడ అర్థమైందా మీకు? అమ్మ పూరి ఎక్కడుందమ్మా? ఒరిస్సాలో. శ్రీకూర్మం ఎక్కడుందమ్మా? ఏపీ.
ఏపీ.
అదే ఎక్కడ ఇప్పుడు నువ్వు హైదరాబాద్లో పడుకుంటే హైదరాబాద్లో నిద్ర లేస్తావు, కానీ అక్కడ పడుకుంటే ఎక్కడ లేచారు ఈయన?
పూరి జగన్నాథ్.
దగ్గర పడుకున్నారు, నిద్ర లేచింది శ్రీకూర్మం, నిద్ర లేచేది శ్రీకూర్మంలో ఉన్నారు. ఓహో స్వామి ఏదో అనుకున్నారు సరే అని.